ఆనంద్ ఎక్కడా?
రెడీ అవుతున్నాడు.
Sir, tablets.
వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్. అది వైజాగ్లో ఏం జరిగింది?
హైదరాబాద్ నుంచి సర్వే చేసేలాగా సర్వేలెన్స్ పెట్టించండి.
ఆల్రెడీ లైన్స్ తీసుకున్నాం సార్, కనెక్ట్ చేయడం ఒకటే బ్యాలెన్స్. మీరు ఒకసారి వెరిఫై చేస్తే. ఎవరు మీరు?
నీ 200 ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు, ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు. 682 చదరపు కిలోమీటర్లున్న నా వైజాగ్ కాన్స్టిట్యున్సీలోకి వచ్చి 1000 మందికి ఉద్యోగాలు, 100 కోట్ల ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్మెల్యేని నేను అడగొద్దా ఎవరు నువ్వు, ఎవరు రానిచ్చారు అని?
ప్లీజ్ సార్, గొడవ చేయకండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు, మీరింకా బతికే ఉన్నారు.
అది కాదు సార్, నేను చెప్పింది కొంచెం వినండి.
నేను చెప్తున్నాను, నువ్వు వినో. ఈ కంపెనీ ఇక్కడున్నంత కాలం బిజినెస్లో 10% నాకివ్వాలి.
సార్, ఇది కొన్ని వేల మంది కష్టం. దీన్ని ఎవరికి ఊరికే ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను. I'm sorry sir.
50 మందా? వీడు అసలే ఎవరి మీద చేయి కూడా ఎత్తడు. ఎలా బయటపడ్డాడు అసలు?
మా నాన్న ఒకటే చెప్పారు, ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్ళి కొట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు, టేబుల్కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునేవాడే బిజినెస్ మ్యాన్ అవుతాడు. నా కంపెనీలో 10% లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు. ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా 100 రూపాయలు సంపాదించే వాడి వైపు ఉంటారా? అందులో 10 రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడి వైపు ఉంటారా? అండ్ ఆఫ్ కోర్స్ మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి. అది ఎప్పటి వరకు? మీకు రేపు 40-50 ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా? మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది, కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడూ పని ఇవ్వడు. నేనిస్తా. మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను. రోజు 8 గంటలే పని. వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను. ఇలాంటి వాటికి అస్సలు పిలవను. 60 ఏళ్ళ దాకా పని, దాటాక పెన్షన్, చచ్చేదాకా ఎవ్వడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి. ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడ్ ఇంకెవరుంటారు? ఆలోచించుకోండి.
నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి. కాదు వాడి కిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి.
వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రా? ఏసేయండ్రా.
దినే వచ్చేసాడు సార్. మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు, అప్లై చేశారా?
ముందే తీసుకుంటే ఖర్చు అయిపోతే తీసుకోలేదు. లోన్కి అప్లై చేశాను, 15 రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది. తర్వాత నెల రోజుల్లో పెళ్లి, అన్ని సెట్ అయిపోతాయి.
సూపర్ సార్ మీరు.
స్వామి, ఎండి గారు పిలుస్తున్నారు.
అచ్చి బాబాయ్, లోన్ శాంక్షన్ చేసినట్టున్నాడు. ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను. లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా thanks అండి.
గొడవ అయిందంట?
Yes sir.
నాకు నీలో హీరోని చూడాలని ఉందయ్యా.
అర్థం కాలేదు సార్.
Termination letter.
ఎందుకు సార్?
ఇందాక నువ్వు కొట్టినాడంటే నీకు భయం లేదట కదా?
అస్సలేదు సార్.
నాకుంది వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా?
సార్. బ్రహ్మాండంగా సార్.
నేను కొట్టలేను, అందుకే.
నన్ను నమ్ముకొని ఇంట్లో ముగ్గురు ఉన్నారు.
నన్ను నమ్ముకున్న ఆఫీసులో 300 మంది ఉన్నారు.
ఏదో ఏదో ఫిక్స్ అయ్యాడు. ఇంతకీ ఏమంటారు?
నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా, మానేస్తే నువ్వు హీరో అవుతావు. నాకు నీలో హీరోని చూడాలని ఉంది.
డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు, మాటి మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి. పిరికేదావా పిరికేదావా అని ఎక్కడైనా మర్చిపెట్టుకో.
ఫోన్లే స్లోగానే తిట్టాడు.
మొన్న పెళ్లి చూపుల్లో నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్గా చేయమన్నారు. సడన్గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని. మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను.
అయ్యయ్యో ఏం పర్వాలేదు, మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు. పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది.
ఆల్రెడీ చేసారా? ఉంటానండి.
అలాగే, మంచిదే.
అలాగే బాబు.
వెళ్ళొస్తాను బాబు.
అంత ఓకేనా? ఏంటో
పెళ్లి ఎరగదీస్తామని చెప్పాను.
ఆఫీస్కి వస్తే వాళ్ళు కూడా ఇరగదీస్తాం అన్నారు.
ఎందుకు?
ఉద్యోగం దొబ్బింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాం, ఏం చేయలేం.
మా మేనేజర్తో మాట్లాడాను, ప్రస్తుతానికి జాబ్ ఏమీ లేదు. ఒకవేళ జాబ్ ఉన్నా కూడా 6 నెలలు పే స్లిప్ ఉంటే
సోదాపి సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పు.
ఓ నెల తిరిగేసరికల్లా జాబ్ తెచ్చుకుని ఆ శాలరీ అమౌంట్ ఏదో నీ అకౌంట్లో పడితే తప్ప నీకు లోన్ శాంక్షన్ చేయను అంటున్నాడు. మనలో అనమాట. ఈ ఉద్యోగం లేనివాడికి 10 లక్షలు లోన్ అంటే కష్టమే కదనయ్య.
నెల రోజుల్లో ఉద్యోగం అంటే
సార్, మీ తర్వాత ఆనంద్ బాబు సీఈఓ అయితే బాగుంటుంది సార్.
సంజయ్, ఆనంద్కి అసలు సీఈఓ అవ్వాలని లేదు. నువ్వు కొత్తగా అలాంటివి ఏమి పెట్టకమ్మా. అయినా అన్నయ్య మా అబ్బాయిని సీఈఓ చేయాలని అమెరికా పంపించి ఎంబీఏ చదివిస్తున్నాడు. ఏమన్నయ్య?
అంటే ఆనంద్ బాబు
ఖచ్చితంగా మన కంపెనీకి విక్రమే సీఈఓ అవుతాడు బాబాయ్. ఇంతకీ ఎప్పుడు వస్తాడు అమెరికా నుంచి?
అన్నయ్య నువ్వు అనుమను, పొద్దున కల్లా ఇక్కడ ఉంటాడు.
అమ్మాయి ఎలా ఉంది?
చాలా బాగుందన్నా, షీస్ బ్యూటిఫుల్.
వాళ్ళ నాన్నతో మాట్లాడినా ఏమంటావు?
నానా,
అది కాదురా, నాకున్నదే 2 నెలల టైం. నీ పెళ్లి చూడకుండానే వెళ్ళిపోమంటావా?
అది కాదు నానా, నెల రోజులు మీ బర్త్డే వస్తుంది. ఆ రోజు కల్లా వైజాగ్ ఫ్యాక్టరీలో 1000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ 1000 మంది ఫ్యామిలీస్లో హ్యాపీనెస్సే మీకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్. అదయ్యాక మాట్లాడుకుందాం.
సరే, నీ ఇష్టం.
వేసుకోండి నాన్న.
నెల రోజుల్లో 1000 ఉద్యోగాలు అయినట్టే.
Hello, first time?
అవును sir.
So many times. Phone చేసి మాట్లాడదేంటి? హలో,
అన్నయ్య, బావ మీట్ అవుదామంటే కాఫీ షాప్కి వచ్చాను.
నువ్వు పెళ్లికి ముందే మీటింగ్లు పెట్టుకుంటే. Sorry brother, sorry sorry.
Hello అన్నయ్య,
నువ్వు పెళ్లికి ముందే మీటింగ్లు పెట్టుకుంటే పెళ్లి టైంకి మేము సెటిల్మెంట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అసలు ఒకదాని ఎందుకు వెళ్ళావు?
నా ఫ్రెండ్తో కలిసి వచ్చాను అన్నయ్య. అయినా నువ్వు కూడా వస్తావేమోనని కాల్ చేశాను.
నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చాను, అయ్యాక వస్తాను. ఫోన్ పెట్టి పెట్టి.
మిమ్మల్ని ఇంతకుముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు?
ఎక్స్క్యూజ్ మీ సార్,
హలో అన్నయ్య,
నేను ఇంకా ఇంటర్వ్యూలోనే ఉన్నాను, అయ్యాక చేస్తానని చెప్పాను కదా.
మిస్టర్,
సిస్టర్,
ఇంతకుముందు ఉద్యోగంలోంచి ఎందుకు తీసేశారు?
సారీ సార్, కట్టేస్తాను కట్టేస్తాను
ఎందుకే ఇంతకుముందు ఉద్యోగంలో తీసేశారు?
సార్. మీరు హెచ్ఆర్గా మానేసి డిటెక్టివ్గా జాయిన్ అయితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. చూసింది చాలు, నిజమే. ఈడు వీడి తొక్కలు వచ్చాడు. ఎలా
ఏడి?
సుబ్బు, సుబ్బు ఎక్కడా?
నేను సుబ్బు ఫ్రెండ్ని.
ఓ
పెద్దవాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్ ఇద్దామని కార్ ఆపితే వీళ్ళని ఏడిపిస్తున్నారు. నాన్నకి ఫోన్ చేద్దామని చూస్తే నాది సుబ్బు ఫోన్ ఎక్స్చేంజ్ అయిపోయింది. Okay okay, I leave you guys carry on. Bye.
Bye. Oh,
Dial list చూస్తే అన్నయ్య అని ఉంది. అన్నయ్య అయితే ఏ ప్రాబ్లం నుంచి అయినా సేవ్ చేస్తాడని నేనే మెసేజ్ చేశాను.
అన్నయ్య ప్రాబ్లంలో ఉన్నా అని మెసేజ్ చేస్తుంది నువ్వేనా? భయ్యా, ఈ పాపకి నాకు ఎలాంటి సంబంధం లేదు, కానివ్వండి.
అలా అంటారేంటి?
దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మీ ఇష్టం.
అలా వెళ్ళిపోతారేంటి?
మరి నువ్వేంటి, నీ హైట్ ఏంటి, నీ ఫిజిక్ ఏంటి, నీ కలర్ ఏంటి? అసలు నువ్వు నన్ను అన్నయ్య అనొచ్చా? ఆ మాటకు వస్తే నువ్వు ఈ ప్రపంచంలో ఎవరైనా అన్నయ్య అనొచ్చా?
అందుకని వదిలేసి వెళ్ళిపోతారా?
నువ్వు అదే నెంబర్ నుంచి బంగారం నేను చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాను, వచ్చి నన్ను సేవ్ చేయవా అని మెసేజ్ పెట్టి ఇదే లొకేషన్ మళ్ళీ పెట్టు, అప్పుడు ఆలోచిస్తాను. హలో,
ఏంటి హీరోయిజం చూపిస్తున్నావా? అంతుందా?
చూపించాలని నాకు ఉంది, అసలు నీకంత ఉందా?
హీరోతో మాట్లాడుతున్నావు తెలుసా?
రే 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 రే, ఎవర్రా ఎవరు రైట్కి నా డైలాగ్ ఇచ్చింది? నువ్వు మెసేజ్ చేస్తున్నావు లేదా? అబ్బాయి కన్ఫర్మ్, ఈసారి అడ్రాను, మీ ఇష్టం.
హలో హలో,
ఓయ్
ఆడు రాడు కానీ మనం చూసుకుందామా?
హలో, బంగారం, నేను ప్రాబ్లంలో ఉన్నాను, వచ్చి నన్ను సేవ్ చేయవా
నేనే రాను పో, అలిగాను.
ప్లీజ్ రా. నా బుజ్జి కాదు, నా బంగారం కాదు, రా నాన్న.
రే ఎవడ్రా నువ్వు? ఏం చేస్తుంటావు? ఎక్కడి నుంచి వచ్చావు?
అరే నేనే ఒక ఇంటర్వ్యూ నుంచి వస్తున్నాను, మధ్యలో నీ ఇంటర్వ్యూ ఏంట్రా?
రే నిన్నెవడో తెలుసా? నా వెనకాల ఎంతమంది ఉన్నారో తెలుసా?
ఒక్కళ్ళేడు, మొత్తం జంపు.
అయినా సరే నన్ను కొడితే ఎవడొస్తాడో తెలుసా?
అంబులెన్స్ చేసుకుని డ్రైవర్ వస్తాడు.
ఏంటి మజాకుందా? ఇది ఎక్కడితో ఆగదు. నన్ను టచ్ చేస్తే బేగంపేట భాష వస్తాడు. భాష వచ్చాడు. నేను డింకి చిక్కి డింకి చిక్కి డింకి.
భాషను కొట్టేస్తే?
ఏంటి భాషను కొడతావా? ఏంటి భాష అంటే భాష పెద్ద రౌడీ.
అడిగేది చెప్పరా, భాషను కొడితే ఎవడొస్తాడు?
భాష అని కొడితే షేక్పేట్ షరీఫ్ వస్తాడు. షరీఫ్ ఎంత పహిల్వాన్ తెలుసా?
బాబోయ్, మరి షేక్పేట్ షరీఫ్ని కొడితే ఎవడొస్తాడు?
నేను షేక్పేట్ షరీఫ్ని కొట్టేస్తావా? ఏంటి షేక్పేట్ షరీఫ్ని కొట్టేస్తావా? రా ఇడికి షేక్పేట్ షరీఫ్ అంటే
రే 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 రే, ఎంత ఎక్సైట్ అవకరా. షేక్పేట్ షరీఫ్ని కొడితే ఎవడొస్తాడు చెప్పు.
షరీఫ్ని కొడితే మలక్పేట్ మల్లేష్ వస్తాడు. ఈ సిటీలో అంతకన్నా పెద్ద పహిల్వాన్ లేడు, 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 లేడు.
అమ్మో, అయితే 10 వెళ్ళిపోదాం.
చూసావా డార్లింగ్, అన్న పేరు చెప్పని ఎలా భయపడ్డాడు?
నేను చెప్పేది ఆడిని కొట్టడం ఎందుకు, డైరెక్ట్గా మలేషియాని కొట్టేస్తే పని అయిపోద్ది కదా.